ఇంటర్వ్యూకి సంబంధించి కొన్ని సిలబస్ మెన్షన్ చేసి ఉంటాడు. మన ఏంటి సోషల్ ట్రైట్స్ ఉండాలి, ఇంటిగ్రిటీ ఉండాలి, intellectual integrity and moral integrity, రెండు ఇంటిగ్రిటీస్ ఉండాలి. దాంతోపాటుగా క్రిటికల్ అసిమిలేషన్ ఉన్నట్టు, సోషల్ ట్రైట్స్ మీన్ సో సొసైటీని ట్యాకిల్ చేసేదానితోటి, ఇలా leadership qualities and interest in current affairs. So ఇలా అన్ని ఆస్పెక్ట్స్ని మనం మన పర్సనాలిటీలో మనం చెప్పేటువంటి ఆన్సర్ ద్వారా రిఫ్లెక్ట్ చేయాలి. అంటే ఇంటర్వ్యూ ఏంటంటే ఏదో ఒక క్వశ్చన్ అడిగితే దానికి ఆన్సరు ఒకటి ప్లస్ ఒకటి అంటే రెండు అని చెప్పడం కాదు. అక్కడ మనం ఒక క్వశ్చన్ అడిగితే దాని వెనకాల ఇంటెన్షన్ వేరే ఉంటుంది. సో నేను నన్ను క్వశ్చన్ అడిగారు, మీకు సిల్లీగా అనిపించవచ్చు, మీరు ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చారు, సో పప్పు దాల్ ఉంటుంది కదా, పప్పు కందిపప్పు, ఈ పప్పుతోటి తయారు చేసే ఒక పది రకాల వంటకాల పేరు చెప్పమన్నారు.
పది రకాలు చెప్పండి.
పది రకాలు. సో నాకు కూడా ఫస్ట్లో సిల్లీగా అనిపించింది, but I after knowing that the intention behind that question, so it is very good question actually. వాళ్ళు ఏంటంటే నేను నేను worked as mess secretary in my college చేశాను. ఒకటి, నువ్వు మెస్ సెక్రటరీగా నిజంగా చేసావా లేదా అనేది ఒకటి. ఎందుకంటే నా డాఫ్లో ఆల్మోస్ట్ ముప్పై రకాల ఎంట్రీలు ఉంటాయి నా బయోడేటాలో. సో మామూలుగా డాఫ్ ఎలా ఉంటుందంటే ఒక ఐదు రకాల యాక్టివిటీస్ ఉంటాయి, లేకుంటే మహా అయితే ఒక ఇంకో రెండు మూడు ఎక్కువ ఉంటాయి. నా డాఫ్ ఫస్ట్ క్వశ్చనే నా డాఫ్లో ముప్పై రకాల ఎంట్రీస్ చూసి అసలు ఏంటి మీరు you have done లా మీ మీరు చాలా యాక్టివిటీస్ చేశారు మీ ఎంటైర్ కెరియర్లో, you must be feeling proud అన్నారు చైర్పర్సన్. లేదు sir, I'm feeling very composed, there is still mean there is lot to achieve and learn sir, so I'm అని చెప్పి చెప్పాను. అయితే ఆయన ఆ క్వశ్చన్ అడగటం వెనుక మీరు అసలు వర్క్ చేశారా లేదా, వర్క్ చేస్తే మీరు ఎంత కీన్ అబ్జర్వేషన్ ఉంటుంది, అంటే ఏదో ఒక మెనూ మెనూ అంటే నాలుగైదు కూరలే ఉంటాయి, సో మీరు ఎంత కీన్ అబ్జర్వేషన్ ఉంటుంది. అండ్ మీరు టూ థౌజండ్ థర్టీన్లో చేశారు, now it is two thousand twenty five, so ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మీరు వాటి మీద అంత క్యూరియస్గా ఉన్నారా లేదా, and how culturally sensitive you are, so ఇవన్నీ వాళ్ళు దాంట్లో అసెస్ చేస్తారు. సో నేను వాటన్నిటిని చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇలా ఎవ్రీ క్వశ్చన్ వెనకాల ఒక ఇది ఉంటుంది అనమాట.